శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే 2024వ సంవత్సరంలో మీనరాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro Numerology channel విశేషులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనసారా వేడుకుంటూ మీనరాశి చూద్దామండి. మీనరాశి రాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయండి. సంవత్సర ఫలాలు కనుక పెద్ద గ్రహాలైనటువంటి ఈ యొక్క గురు, శని, రాహు, కేతు గ్రహస్థితి కనుక చూస్తే రాశ్యాధిపతి గురుగ్రహం ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా ద్వితీయ స్థానమైనటువంటి ఈ యొక్క మేషరాశిలో ఉంటారు. మే 1వ తారీఖు నుండి సంవత్సరం పాటుగా వృషభ రాశిలో అంటే మీకు తృతీయ స్థానం 3వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. శనిచరుడు ఈ సంవత్సరం అంతా కూడా 2024 జనవరి నుంచి డిసెంబర్ దాకా కూడా 12వ స్థానం వ్యయస్థానం అయినటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహువు మీనరాశి వారికి మీ యొక్క జన్మంలో ఉన్నారు. కేతువు సప్తమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మరి విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, ఇన్వెస్ట్మెంట్, చిల్డ్రన్, మ్యారిటల్ లైఫ్ ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సంవత్సరం మొదట్లోనే ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహమైన మీనరాశి వారికి వారి యొక్క స్థితి అనేది 10వ స్థానంలో ఉండి అష్టమ దుశ్యతం యొక్క పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. చతుర్థాన్ని 4 మరియు 5 రెండు స్థానాలు వీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే విద్యార్థులు ఫస్ట్ క్వార్టర్లో ఎక్సలెంట్గా రాణిస్తారు. మంచి స్థితి ప్రజ్ఞత అంటారు చూసారా, దాంతో మీరు ఏంటంటే ఫోకస్డ్గా ఉండి అల్టిమేట్గా మధ్యలో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడాను సో ఈ యొక్క ఫోకస్ తోటి, ఈ యొక్క జీల్, ప్యాషన్, ఎంథూసియాజం తోటి సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీనరాశి వారు మేనేజ్మెంట్ మరియు ఆర్టిస్టిక్ సెక్టర్లో ఉన్నవారు ఎవరైతే ఆర్ట్ రంగం, మేనేజ్మెంట్ రంగంలో ఉన్నవారు మంచి ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాంటి విద్యార్థులకు ఎలా ఉంటుందని అంటే కాంపిటీషన్ 6వ స్థానం, శత్రు రుణ రోగబాధ. శత్రు అంటే కాంపిటీటర్ కాబట్టి 12వ స్థానంలో శని ఉండి ఆయన సప్తమ దృష్టి చేత మీ యొక్క 6వ స్థానాన్ని చూస్తున్నారు. గురుడు ఏప్రిల్ చివరి దాకా కూడా మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉండి 6వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. సో 6వ స్థానం అక్కడ బలపడింది అని చెప్పవచ్చు. కాబట్టి డెఫినెట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మీరు మంచి మార్కులతో పాస్ అవ్వడం, మీ యొక్క కాంపిటేటర్ కంటే కాస్త మార్క్స్ మంచిగా తెచ్చుకోవడం అనేది బాగుంటుందండి. ముఖ్యంగా ఏంటంటే హై స్కోర్ ఉన్న వారికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈక్వల్ మార్క్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి వస్తూ ఉంటాయి. అప్పుడు అది డిపెండ్ అయ్యేది హై స్కోర్ వచ్చిన వారికి. కాబట్టి ఈ సంవత్సరం మీనరాశి వారు ఎవరైతే మీ యొక్క అకాడమిక్స్లో కూడా స్కోర్ బాగా వస్తుందో సంపాదించి ఉంటారో ఇవి ఇంపాక్ట్ అనేది మీకు అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటుంది. కాబట్టి so you have to focus on your academics also. మరి higher education వారికి ఎలా ఉంటుందంటే పీజీ అంతకన్నా పై అంటే రీసెర్చ్ కానీ పిహెచ్డి కానీ ఫస్ట్ క్వార్టర్లో అద్భుతంగా ఉంది, చివరి క్వార్టర్లో బాగుంటుంది, కానీ మధ్యన మాత్రం కాస్త నార్మల్గా ఆవరేజ్గా ఉంటుంది అని చెప్పవచ్చు. అంటే సంవత్సరాన్ని మూడు భాగాలు చేస్తే first and last quarter excellent, middle quarter is normal అని చెప్పవచ్చు. మరి అబ్రాడ్ విదేశాలకు ఉన్నత విద్య కోసం వెళ్దామనుకున్న విద్యార్థులకు ఏంటంటే first and last quarters are excellent for you. అవకాశాలు బాగా బలంగా ఉంటాయి, ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చండి. మరి మీనరాశి వారికి వృత్తిలో ఎలా ఉంటుంది? వృత్తి అంటే దశమ స్థానం, పదవ స్థానం, రాజ్యభావం, స్టేటస్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సంవత్సరం మొదట్లోనే జనవరిలోనే రవి మరియు కుజ, ఆర్ అంటే డైలీ సర్వీస్, మిత్రుడు రవి ధనుసు రాశిలో స్థితి పొంది ఉన్నారు. కుజుడు కూడా మిత్రుడే. రవి కుజ రెండు మిత్రగ్రహాలు మిత్రస్థానంలో ఉన్నాయి. గురుడు ఆల్రెడీ జనవరి 1 నుండి వక్రగతిని వదిలి క్లియర్గా చూస్తూ ఉన్నాడు తన దశమ స్థానాన్ని. కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లో కానీ, కార్పొరేట్ రంగంలో ఉన్న కానీ, లీడర్షిప్ పొజిషన్లో ఉన్నవారు ఎవరైనా సరే, ఏ వృత్తి అయినా ఏ పొజిషన్లో ఉన్నారైనా సరే ఈ సంవత్సరం నిజాయితీతోటి నిబద్ధతోటి పనిచేస్తారు. ఎంత వర్క్ వచ్చినా కూడాను ఎనర్జెటిక్గా మీరు ఒక జీల్తోటి కంప్లీట్ చేస్తారు. మీ యొక్క సుపీరియర్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం, మీరు కంపెనీకి ఒక మంచి వైట్ అన్నట్టుగా వారు భావించడం, ఎంత డిఫికల్ట్ టాస్క్ ఇచ్చినా కూడాను జన్మలో రాహు ఉన్నా కూడా మంచి మంచి ఫ్లక్చుయేషన్స్ ఉన్నా ఆ ఒత్తిడి మీరు తీసుకొని అవుట్కమ్ మాత్రం డెఫినెట్గా ఇస్తారు అని చెప్పవచ్చండి. అదేవిధంగా మరికొంతమంది ఫారెన్కి వెళ్ళటం కూడా వెళ్ళే అవకాశం ఉంది ఈ సంవత్సరం. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళటానికి మీనరాశి వారికి మార్చి, ఏప్రిల్, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాలు అనుకూలంగా ఉన్నాయి. అనుకోని అవకాశాలు కూడా అందిపుచ్చుకునే అవకాశం చాలా బలంగా ఉంది. బట్ కేర్ఫుల్గా ఉండాల్సిన నెలలు ఏమైనా ఉన్నాయంటే అవుట్ ఆఫ్ అంటే ఈ 12 నెలల్లో కూడా October, November, December last quarter you have to be bit careful. కొంత కరెక్షన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది ఆ టైంలో job పరంగా కూడా. కాబట్టి ఏంటంటే వృత్తిలో ఎమోషన్స్ తోటి క్విట్ చేయడం, రిజైన్ చేయడం లాంటి చేయకండి. బయట మీకు ఆపర్చునిటీ ఉంటేనే జాగ్రత్తగా వెళ్ళండి. గొడవలు కానీ కొలీగ్స్తో కానీ మేనేజ్మెంట్తో కానీ పెట్టుకోవద్దు. పర్టికులర్గా అక్టోబర్ నుంచి డిసెంబర్ అండి. మిగతా సెప్టెంబర్ దాకా ఎక్సలెంట్, సూపర్ అని చెప్పవచ్చు. వ్యాపారంలో ఎలా ఉంటుంది? వ్యాపారం అంటే 7వ స్థానం, అందులో కేతు ఉన్నారు. జనవరి 2024 నుంచి డిసెంబర్ దాకా కేతు ఉంటాడండి. కేతువు వైరాగ్యం, డిటాచ్మెంట్, లిటిగేషన్స్ ఇవన్నీ. అందులో కేతు ఉన్నది బుధక్షేత్రం, శత్రుక్షేత్రం. కాబట్టి కొంత సత్సంబంధాలు ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో నెరవేర్చలేకపోవడం, చిన్న చిన్న ఫ్రస్ట్రేషను, ఆర్గ్యుమెంట్స్ లాంటివి జరగడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడుతుంది. కానీ గురు దృష్టి అనేది మీ యొక్క రాశ్యాధిపతి గురుడు మూడవ స్థానం, తృతీయ స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, పట్టుదల, ఎస్ I can do అనే భావన మీలో పెరుగుతుంది మే 1వ తారీఖు తర్వాత నుండి. సో ఆయన మే 1వ తారీఖు నుండి 3వ స్థానానికి వచ్చినప్పుడు మీ యొక్క 7వ స్థానం, 9 మరియు 11వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మళ్ళీ మీకు గ్రో అవుతుంది బిజినెస్లో. ఫస్ట్ క్వార్టర్ అంతా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఏప్రిల్ దాకా. సో మీకు ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సనాలిటీ, ఎక్స్పీరియన్స్డ్ అంటే అనుభవజ్ఞమైనటువంటి సీనియర్ మీకు మీ యొక్క వ్యాపారంలో మంచి మొమెంటం తీసుకొచ్చే అవకాశం కూడా చాలా బలంగా ఉందండి. మరి వ్యాపారంలో ఉన్నతి కానీ ఎక్స్పాన్షన్ అనేది ముఖ్యంగా ఏప్రిల్, ఆగస్ట్ మరియు నవంబర్ మాసాల్లో మంచి ఇది ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, ఎక్స్పాన్షన్ ఉంటుంది అని చెప్పవచ్చు. మీరు కనుక గవర్నమెంట్ సంబంధమైన వర్క్స్ కానీ, ప్రాజెక్టులు కానీ, కాంట్రాక్ట్లు కానీ చేస్తూ ఉంటే మీకు అనుకూలంగా ఉన్న నెలలు వచ్చి జనవరి, ఫిబ్రవరి, April, May, June, August and September ఈ మాసాలు మీరు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి ప్రాపర్టీ మరియు వెహికల్ సంబంధించి ఎప్పుడు బాగుంటుందని అంటే మీకు సంవత్సరం మొదట్లోనే రవి కుజుల యొక్క స్థితి దశమంలో ఉండి మీ యొక్క చతుర్థాన్ని వీక్షిస్తూ ఉంటారు. నాలుగవ స్థానం అంటే ఇల్లు, వాహనం, ప్రాపర్టీ. కాబట్టి మీరు ఏంటంటే ముఖ్యంగా ఈ సంవత్సరం కొద్దిగా వాహనాలు, ప్రాపర్టీస్ కూడా కొనే యోగం అద్భుతంగా ఉంది. ప్రాపర్టీ కొనడానికి ముఖ్యంగా ఏంటంటే జనవరి, March, June, July, October and November మాసాలు అనుకూలంగా ఉన్నాయి ప్రాపర్టీ కొనుగోలు లేదా అమ్మకాలు చేయడానికి. మరి వాహనాల విషయంలో వాహనాల కొనుగోలు చేయడానికి జనవరి, ఏప్రిల్, జూన్ మరియు నవంబర్ మాసాలు అద్భుతంగా ఉంటాయి. కోరుకున్న బ్రాండ్ కావచ్చు, కలర్ కావచ్చు తీసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. 2024 సంవత్సరంలో మీద రాశి వారికి ధన సంబంధమైన విషయంలో ఏ విధంగా ఉందయ్యారంటే మీ యొక్క రాశ్యాధిపతి గురుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ధన సంపాదన ఉంటుంది. అదేవిధంగా బుధ శుక్రుడు కూడా సంవత్సరం మొదట్లో 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి నో డౌట్ డబ్బులు వస్తాయి, ధనం సంపాదన ఉంది. కానీ 12వ స్థానంలో శని ఉన్నారు. అనుకోని అన్అవాయిడబుల్ తప్పనిసరి ఖర్చులు కొన్ని గోచరిస్తూ ఉన్నాయండి. సో ధన సంపాదన ఉన్న ఖర్చులు ఉన్నాయి. వృధా ఖర్చులు ఏమైనా ఉంటే దాన్ని తొలగించుకుంటే మంచిది. ఖర్చు యోగం ఉన్నప్పుడు దాన్ని కనుక ఇన్వెస్ట్మెంట్ మోడ్గా మార్చుకున్నా కూడా ఖర్చు యోగమే కాబట్టి so that is the best, అంటే తెలివైన ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి. మరి ధనం బాగా వచ్చే స్కోప్ ఏంటంటే కుజుడు ద్వితీయ నవమాధిపతి కుజుడు ఉచ్చస్థితిలో ఉంటారు. ముఖ్యంగా అన్ని గ్రహాల పరంగా చూసుకుంటే ఫిబ్రవరి, మార్చ్ మరియు ఏప్రిల్ మూడో వారం వరకు కూడా ధన సంపాదన, ఫ్లో ఆఫ్ మనీ అనేది బాగా ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ముఖ్యంగా అవాయిడ్ చేయాలి, ఏ మాసాల్లో అనుకూలంగా ఉండదు అని అంటే అక్టోబర్, నవంబర్ మరియు డిసెంబర్, అంటే చివరి క్వార్టర్లో ఇన్వెస్ట్మెంట్కి బాగుండదు కాబట్టి హెవీ ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టకూడదు. పెడితే కొంచెం లాస్ ఇంకర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి we have to be very careful.
చిల్డ్రన్ విషయంలో, సంతాన విషయంలో చూస్తే ముఖ్యంగా మీ యొక్క సంతానం స్టడీ విషయంలో బాగుంటారు, బోల్డ్గా ధైర్యంగా గ్రో అవుతారు, నో డౌట్ అట్ ఆల్ అండి. మీ వారి యొక్క అటెంప్ట్ కూడా కాన్ఫిడెంట్గా చేస్తారు. కాకపోతే రాహు యొక్క దృష్టి మీ యొక్క పంచమ స్థానం మీద ఉంది కాబట్టి సంతానం ఎటుపోతున్నారు, ఏమిటి వాళ్ళ ఆలోచన ఏంటి, ఏం చేస్తున్నారు, ఒక దృష్టి అనేది పెడితే సరిపోతుంది. Otherwise they grow a lot అండి, ఏమి ఇబ్బంది లేదు. మీ యొక్క సంతానం కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఒకవేళ మీ సంతానం చిన్నపిల్లలైతే వారి ఆరోగ్య విషయంలో ఫిబ్రవరి, మార్చ్, అదేవిధంగా అక్టోబర్ నుంచి డిసెంబర్, అంటే ఈ 5 నెలలు అవుట్ ఆఫ్ 12 మంత్స్లో ఈ 5 నెలలు health విషయంలో మాత్రం కాస్త ఫోకస్ చేస్తే సరిపోతుంది, మానిటర్ చేయండి సరిపోతుంది. మరి నెంబర్ విషయంలో 3వ నెంబర్ అద్భుతంగా పనిచేస్తుంది ఈ యొక్క మీనరాశి వారికి ఈ సంవత్సరం. health విషయంలో ఏ విధంగా ఉంటుంది అంటే ఆరోగ్యం బాగానే ఉంటుందండి. కానీ జనరల్గా మనము మిగతా గ్రహాల పరిస్థితి చూస్తే లెగ్ పెయిన్ ఒకటి, కాళ్ళలో నొప్పి, రాహువు మీనంలో ఉన్నాడు, మీనం అంటే పాదాలు కాబట్టి హీల్ పెయిన్, అదేవిధంగా కంటి సంబంధం, రాహు రాశిలో ఉండి 12thలో శని ఉన్నారు కాబట్టి వీటి గ్రహస్థితి బేరీజ్ వేసుకుంటే కంటి నొప్పి, ఈ యొక్క లెగ్ పెయిన్, లేక కొంతమందికి ఇంజరీ కూడా అయ్యే అవకాశం ఉంది, హీల్ పెయిన్. ఏప్రిల్ మరియు మే మాసాల్లో ఈ కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు కొంచెం వచ్చే అవకాశం ఉంది కాబట్టి కంటికి కాళ్ళు, so you have to be very careful. Remedy విషయంలో ఏంటంటే రాశాధిపతి గురుడు, మీరు ఏలినాటి శనిలో కూడా ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఏంటంటే సోమవారం కూడా శివాలయాలు సందర్శించడం, అదే దక్షిణామూర్తి ఆరాధన, అదేవిధంగా గురుగ్రహ స్తోత్ర పఠనం చేయడం, ఎల్డర్ పీపుల్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం. 12వ స్థానంలో శని ఉన్నాడు, మీకు తోచినంత సహాయ సహకారాలు ధన రూపేణ కావచ్చు, ఏదైనా మీరు సహాయ సహకారాలు పూర్ పీపుల్ లేదా అనాథలు, డిజేబుల్డ్ నడవలేని వారికి అనాథాశ్రమం చేస్తే మంచిదండి. సో కొంతమందికి ఏదైనా బిగ్ అచీవ్మెంట్ వచ్చిందనుకోండి, సే ఒక 2 to 3% ఎంతో కొంత అలాంటి వాటి చేయడం వల్ల కూడా 12thలో శని ఉంటాడు కాబట్టి 12th is service, శని అంటే ఓల్డ్ కాబట్టి అలా చేస్తే కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.